Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ముద్రగడకు కూటమి ఇంతగా భయపడిందా? ముద్రగడ పద్మనాభరెడ్డి అలియాస్ పద్మనాభం ఒంటరి వారు కాదని మాజీ మంత్రి ycp నేత అంబటి రాంబాబు అన్నారు. అదే నిజమైంది. ఆయన ఎన్నికల రాజకీయానికి దూరంగా ఉన్నా ఆయన మద్దతు ఇచ్చిన ycp అభ్యర్థి పిఠాపురంలో ఓడి బంపర్ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలిచినా దాని ఫలితంగా తన ఒంటి పేరునే మార్చుకుని నాకెందుకు వచ్చిన రాజకీయమని చాన్నాళ్లుగా మౌనముద్రలో ఉన్న ముద్రగడ పవర్ ఏమాత్రం తగ్గలేదని తాజా పరిణామాలు నిరూపిస్తున్నాయి. ముద్రగడ పేరులోనే ఒక పవర్ ఉంది. ఆయన పంతొమ్మిది వందల తొంభై దశకంలో ఒక ఫైర్ బ్రాండ్గా ఉంటూ కాపు ఉద్యమాన్ని నడిపారు. ఎవరినీ లెక్క చేయని నాటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉమ్మడి ఏపీలో ముద్రగడ దీక్షకు దిగివచ్చింది. ఆనాటి ఉమ్మడి ఏపీ సీఎంగా ఉన్న కోట్ల విజయభాస్కర్ రెడ్డి జీవో ముప్పై పేరుతో కాపులను బీసీలలో చేరుస్తున్నామని పేర్కొంటూ ముద్రగడ దీక్షకు అపరిమిత విజయం అందించారు. అలా మారుమోగిన ముద్రగడ పేరు ఇప్పుడు కూడా అలాగే ఉందని అంటున్నారు. tdp లో కూడా ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసి చంద్రబాబుతో కూడా సహచరుడిగా ఒకనాడు ఉన్న ముద్రగడ రెండు వేల పద్నాలుగు నుంచి చంద్రబాబుని పూర్తిగా వ్యతిరేకిస్తూ వస్తున్నారు. కాపులను బీసీలలో చేరుస్తామని చంద్రబాబు ఎన్నికలలో ఇచ్చిన హామీని పట్టుకుని ముద్రగడ ఆ సమయంలో అతిపెద్ద ఉద్యమమే నడిపారు. దాంతో చంద్రబాబుతోనే నేరుగా ఢీకొట్టారు. ఆ తర్వాత ముద్రగడని పోలీసులు నిర్బంధించడం వంటివి జరిగాయి. అదేవిధంగా తుని సభలో జరిగిన విధ్వంసం వల్ల రత్నాచల్ ఎక్స్ప్రెస్ తగలబడిపోయింది. దానికి బాధ్యుడిగా ఉద్యమ నేత ముద్రగడ సహా కీలక నేతల మీద కేసులు నమోదయ్యాయి. అలా ముద్రగడ చాన్నాళ్ల పాటు కేసుల పని మీద విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టులో తిరిగారు. ఇక ఏపీలో రెండు వేల పంతొమ్మిదిలో ycp ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ముద్రగడ మీద ఉన్న కేసులను ఆయనతో పాటుగా కాపు ఉద్యమ నేతల మీద కేసులను కొట్టేసింది. అదేవిధంగా తుని రైలు దగ్ధం కేసులో తిరిగి అప్పీల్కి వెళ్లాలని కూటమి ప్రభుత్వం భావించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. కానీ ఇరవై నాలుగు గంటలు తిరగకుండానే ఆ ఉత్తర్వులను వెనక్కి తీసుకున్నారు. దాంతో తెర వెనుక ఏం జరిగి ఉంటుంది అన్నది బయటకు రాకపోయినా ముద్రగడ పరపతి అమాంతం పెరిగింది అని అంటున్నారు. ఈ కేసులను తిరగతోడితే ఏడు పదుల వయసులో ఉన్న ముద్రగడకు ఇబ్బంది అవుతుంది. కానీ అంతకంటే కూటమి ప్రభుత్వానికి రాజకీయ సవాళ్లు ఎదురవుతాయని అంటున్నారు. అసలే ముద్రగడ మొండి ఘటంగా పేరు పొందారు. ఆయన తన పేరుని మార్చుకుంటానని తానుగా చెప్పి ఎవరూ డిమాండ్ చేయకపోయినా మార్చేసుకున్నారు. అలాంటిది ఇప్పుడు ఈ కేసులు తిరగతోడితే ఖచ్చితంగా ముద్రగడ సీన్లోకి వస్తారని అంటున్నారు. ఆయన కనుక వస్తే కాపు సమాజం మరోసారి ఆయన వెంట ఉంటుందని, అది అంతిమంగా కూటమికే చేటు తెస్తుందని తలచే ఈ విధంగా చేశారని అంటున్నారు. మరోవైపు చూస్తే ముద్రగడ ఇప్పుడు ycp లో ఉన్నారు. ఆయన ఏం చేసినా ఆయన ఆందోళనల వెనుక ycp ఉంటుంది. ఆ విధంగా రాజకీయంగా ycp కే మేలు జరుగుతుంది. దాంతో అది జరగకూడదు అన్న ముందు చూపుతోనే ఉత్తర్వులను వెనక్కి తీసుకున్నారని అంటున్నారు. ఏది ఏమైనా గత కొంతకాలంగా వార్తల్లో లేని ముద్రగడకు ఈ విధంగా ఆయాచితంగా ప్రచారం కూటమి ప్రభుత్వం కల్పించినట్లయిందని అంటున్నారు. కూటమి వెనక్కి తగ్గడానికి కారణాలు ఏవైనా ముద్రగడ వెంట కాపులు ఉన్నారన్న సంకేతాన్ని పరోక్షంగా అందించడం ద్వారా ఆయన గ్రాఫ్ని అమాంతం పెంచినట్లయింది అని అంటున్నారు.
మరి ఇవన్నీ జాగ్రత్తగా గమనిస్తున్న ముద్రగడ సరైన సమయం చూసుకుని మరి తన వాయిస్ని ఈసారి స్ట్రాంగ్గానే వినిపించడం ద్వారా జనం ముందుకు వస్తారని అంటున్నారు.